కార్తీక పూర్ణిమ తర్వాత వచ్చే 15 రోజులు కూడా విశేషమైనవిగానే చెబుతారు. ఈ రోజుల్లో ముఖ్యంగా దీపారాధన చేయటం, శివకేశవుల్ని పూజించటంతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు. కేదార గౌరీ వ్రతం, బలిపాడ్యమి, గోవర్ధన పూజ, ఆకాశ దీపారంభం, కార్తీక స్నానారంభం, చంద్రోదయం, యమ ద్వితీయ, భగినీ హస్త భోజనం, తిరుమల శ్రీవారి పెద్దశేష వాహనం, నాగపంచమి, తిరుమల శ్రీవారి పుష్పయాగ మహోత్సవానికి అంకురార్పణ, తిరుమల శ్రీవారి పుష్పయాగం, చిలుక ఏకాదశి, నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి తెప్పోత్సవం, కైసిక ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, తులసి కళ్యాణం, తిరుమల శ్రీవారి ఆస్థానం, వైకుంఠ చతుర్దశి తదితర పండుగలు శుక్లపక్షంలో వస్తాయి. ఈ మాసంలో కార్తీక స్నానాలు చేసి ఉసిరి, ఆవు నెయ్యితో దీపాలు వెలిగించటం, హరిహరుల్ని దర్శించుకొని పూజలు చేయటం, నదుల్లో కార్తీక దీపాలను వదలటం, ప్రతి ఇంట్లో దీపాలు వెలిగించటం, దీపదానం చేయటం వంటి పుణ్య కార్యాలు చేస్తారు.